నువ్వు తెలివిగా మాట్లాడుకో, నువ్వు తెలివిగా మాట్లాడి ఫ్యాక్టరీ కూడా తీయించేస్తాను ఏదో అనుకుంటాను. తెలుగుగా మాట్లాడతాను, తీసేస్తాను ఏదో అనుకున్నావు అనుకో, తీసేస్తాను, రోడ్డు మీద పడతావు మళ్ళీ. పంతులేకు అమ్మా, తెలివిగా మాట్లాడకండి. మీకు చెప్పేదనండి, మీకు ఏమీ లోటు లేకుండా ఓల్డ్ ఏజ్ పెన్షన్ ఇస్తాం, గ్యాస్ ఇస్తున్నాం, రోడ్లు వేస్తున్నాం, ట్రైన్ కడతాం. మీరు ఇంకో ఎవడో పార్టీ అయితే మేము ఏం చేయాలి?
ఏపీ హోం మినిస్టర్ చినరాజప్ప మహిళలపై మండిపడ్డారు. తూర్పుగోదావరి రాయభూపాల్పట్నం గ్రామంలో జరిగిన ఒక కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ క్రమంలో మీకు రేషన్ కార్డులు, పింఛన్లు ఇప్పించేది మేము, కానీ మీరు వైఎస్ఆర్ పార్టీలో తిరుగుతారని ఫైర్ అయ్యారు. ఇకపై ఇలానే కొనసాగితే మీ పెన్షన్లు, రేషన్లు కట్ చేస్తామని వార్నింగ్ ఇచ్చారు.
తీసేస్తాను, రోడ్డు మీద పడతావు మళ్ళీ. పంతులేకు అమ్మా, తెలివిగా మాట్లాడకండి. మీకు చెప్పేదనండి, మీకు ఏమీ లోటు లేకుండా ఓల్డ్ ఏజ్ పెన్షన్ ఇస్తాం, గ్యాస్ ఇస్తున్నాం, రోడ్లు వేస్తున్నాం, ట్రైన్ కడతాం. మీరు ఇంకో ఎవడో పార్టీ అయితే మేము ఏం చేయాలి?
ఏపీ హోం మినిస్టర్ చినరాజప్ప మహిళలపై మండిపడ్డారు. తూర్పుగోదావరి రాయభూపాలపట్నం గ్రామంలో జరిగిన ఒక కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ క్రమంలో మీకు రేషన్ కార్డులు, పింఛన్లు ఇప్పించేది మేము, కానీ మీరు వైఎస్ఆర్ పార్టీలో తిరుగుతారా అని ఫైర్ అయ్యారు. ఇకపై ఇలానే కొనసాగితే మీ పెన్షన్లు, రేషన్లు కట్ చేస్తామని వార్నింగ్ ఇచ్చారు.
తీసేస్తాను, రోడ్డు మీద పడతావు మళ్ళీ. పంతులేకు అమ్మా, తెలివిగా మాట్లాడకండి. మీకు చెప్పేదనండి, మీకు ఏమీ లోటు లేకుండా ఓల్డ్ ఏజ్ పెన్షన్ ఇస్తాం, గ్యాస్ ఇస్తున్నాం, రోడ్లు వేస్తున్నాం, ట్రైన్ కడతాం. మీరు ఇంకో ఎవడో పార్టీ అయితే మేము ఏం చేయాలి? అలా కాదా, నీకు ఓల్డ్ ఏజ్ పెన్షన్ ఇచ్చారా నీకు? మరి పెన్షన్ ఇచ్చావని నువ్వు వైఎస్ఆర్కి వెళ్తావా? సరేనమ్మా, నువ్వు తెలివిగా మాట్లాడుకో, నువ్వు తెలివిగా మాట్లాడి ఫ్యాక్టరీ కూడా తీయించేస్తాను ఏదో అనుకుంటాను. తెలుగుగా మాట్లాడతాను, తీసేస్తాను రోడ్డు మీద పడతావు మళ్ళీ. పంతులేకు
ఏపీ హోం మినిస్టర్ చినరాజప్ప మహిళలపై మండిపడ్డారు. తూర్పుగోదావరి రాయభూపాలపట్నం గ్రామంలో జరిగిన ఒక కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ క్రమంలో మీకు రేషన్ కార్డులు, పింఛన్లు ఇప్పించేది మేము, కానీ మీరు వైఎస్ఆర్ పార్టీలో తిరుగుతారా అని ఫైర్ అయ్యారు. ఇకపై ఇలానే కొనసాగితే మీ పెన్షన్లు, రేషన్లు కట్ చేస్తామని వార్నింగ్ ఇచ్చారు.
సరేనమ్మా, నువ్వు తెలివిగా మాట్లాడుకో, నువ్వు తెలివిగా మాట్లాడి ఫ్యాక్టరీ కూడా తీయించేస్తాను ఏదో అనుకుంటాను. తెలుగుగా మాట్లాడతాను.
తీసేస్తాను, రోడ్డు మీద పడతావు మళ్ళీ. పంతులేకు అమ్మా, తెలివిగా మాట్లాడకండి. మీకు చెప్పేదానండి, మీకు ఏమీ రూట్ లేకుండా ఓల్డ్ ఏజ్ పెన్షన్ ఇస్తున్నాం, గ్యాస్ ఇస్తున్నాం, రోడ్లు వేస్తున్నాం, ట్రైన్ కడతాం. మీరు ఇంకో ఎవడో పార్టీ అంటే మేము ఎందుకు ఇవ్వాలి? ఎందుకు రావాలన్నా? ఎందుకు రావాలన్నా?
రైట్, ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి వైసీపీ ఎమ్మెల్యే కన్నబాబు గారు ఫోన్ లైన్ సిద్ధంగా ఉన్నారు. కన్నబాబు గారు, మీరు చూసారు చినరాజప్ప కామెంట్స్ ని, సో దీనిపై మీ కామెంట్ ఏంటి?
నువ్వు తెలివిగా మాట్లాడుకో, నువ్వు తెలివిగా మాట్లాడి పెన్షన్ కూడా తీయించేస్తాను ఏదో అనుకుంటాను. తెలుగుగా మాట్లాడతాను.
విజువల్స్ లో మనం చాలా క్లియర్ గా చూస్తున్నాం, ఏపీ హోమ్ మినిస్టర్ చినరాజప్ప కొంతమంది మహిళలపై విరుచుకుపడుతున్నారు. చాలా సూటిగా ఆయన క్వశ్చన్ చేస్తున్నారు. మీకు పెన్షన్లు, రేషన్లు, ఇంకా రోడ్లు కూడా మీ గ్రామానికి మీ ఊళ్లకు రోడ్లు వేయించేది ఇవన్నీ మేం చేస్తే మీరు వైఎస్ఆర్ పార్టీలో తిరుగుతారని ఫైర్ అయ్యారు. ఇకపై ఇలానే కొనసాగితే మీ పెన్షన్లు, రేషన్లు కట్ చేస్తామని కూడా వార్నింగ్ ఇవ్వడం మనం క్లియర్ గా వింటున్నాం. ఆ కామెంట్స్, ఆ విజువల్స్ అన్ని కూడా మనం చూస్తున్నాం. ఒక పక్క మహిళలు లేదు అని చెప్తున్నా నువ్వు తెలివిగా మాట్లాడొద్దు అన్నట్లు కూడా ఏపీ హోమ్ మినిస్టర్ చినరాజప్ప తిరిగి మాట్లాడడం మనం చూస్తున్నాం విజువల్స్ లో.
తీసేస్తాను, రోడ్డు మీద పడతావు మళ్ళీ. పంతులేకు అమ్మా, తెలివిగా మాట్లాడకండి. మీకు చెప్పేదానండి, మీకు ఏమీ రూట్ లేకుండా ఓల్డ్ ఏజ్ పెన్షన్ ఇస్తున్నాం, గ్యాస్ ఇస్తున్నాం, రోడ్లు వేస్తున్నాం, ట్రైన్ కడతాం. మీరు ఇంకో ఎవడో పార్టీ అంటే మేము ఎందుకు ఇవ్వాలి? ఎందుకు రావాలన్నా? ఎందుకు రావాలన్నా?
రైట్, ఇక మిగతా వివరాలు చూద్దాం. వరంగల్ రూరల్ జిల్లా నర్సంపేట.